Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, మామిడికాయలు ఉంటాయి కదా, ఈ విధంగా కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయ కర్రీ అండి. దీనికి కావాల్సినవండి మామిడికాయలు అంటే ఎక్కువ పులుపు లేనివి తీసుకోవాలి. ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి అండి, బెల్లము, నువ్వుల పొడి కావాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర అండి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం మిర్చి ఎక్కువగానే పడుతుందండి, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కరివేపాకు వేసుకోవాలి. ఈ మిర్చి కొంచెం ఫ్రై అవ్వాలండి. దీంట్లోనండి వెల్లుల్లి వేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడండి ఆనియన్ వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అండి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అండి కొంచెం పచ్చిమిర్చి వేసాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. మామిడికాయలు అండి తొందరగానే మగ్గిపోతాయండి. ఇప్పుడు దీంట్లోకండి బెల్లం వేసుకోవాలండి. పులుపు ఉంటుంది కదా, బెల్లం వేస్తే బాగుంటుంది. ఇప్పుడు నువ్వులండి వేయించి విధంగా పొడి చేసుకోవాలండి. ఇప్పుడు నువ్వుల పొడి వేసానండి. ఒక 2-3 స్పూన్స్ వరకు వేయండి. నువ్వుల పొడి వేసిన తర్వాత అండి మూత పెట్టేసి ఉంచండి. ఒక 2 మినిట్స్ అండి మగ్గితే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.